నల్గొండ జిల్లా మిర్యాలగూడలో కాంగ్రెస్ పార్టీ కార్మిక సంఘం INTUC అనుబంధ 327 విద్యుత్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే కార్మిక దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మిర్యాలగూడ డివిజన్ 327 యూనియన్ కార్యదర్శి పి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో హాలియాం, నిడమనూర్, త్రిపురారం, మాడుగులపల్లి సర్కిళ్ల పరిధిలో INTUC జెండాలు ఆవిష్కరించారు. మిర్యాలగూడ సబ్ స్టేషన్ వద్ద నుండి యూనియన్ జిల్లా chief adviser G Muthaiah union జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఆయా సర్కిళ్ల పరిధిలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాల అనంతరం యూనియన్ డివిజన్ కార్యదర్శి పి రాజేశ్వరరావు అధ్యక్షతన మాడుగులపల్లిలో ఏర్పాటు చేసిన సమావేశంలో కంపెనీ కార్యదర్శి ఎం సురేష్ కుమార్, జిల్లా అధ్యక్షులు జె అమర్ కుమార్ రెడ్డి, యూనియన్ జిల్లా చీఫ్ అడ్వైజర్ జి ముత్తయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని మాట్లాడుతూ కార్మిక రంగ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూ దేశంలో అతిపెద్ద కార్మిక సంఘంగా INTUCకి గుర్తింపు ఉందన్నారు. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కార్మికుల సమస్యల పరిష్కారం కోసం 327 యూనియన్ రాజీ లేకుండా పనిచేస్తుందని చెప్పారు. ఓఎన్ఎంల పెన్షన్ల సాధనలో BEWS, NMR contract కార్మికుల రెగ్యులర్తో పాటు విద్యుత్ సంస్థలో కార్మికులకు అనేక హక్కులు సాధించి పెట్టిన ఘనత 327 యూనియన్కే ఉందన్నారు. గత ప్రభుత్వం కాంట్రాక్ట్ లేబర్ను ఆర్టిజన్లుగా గుర్తించారు, కానీ సమాన హక్కులు కల్పించలేదన్నారు. వారికి న్యాయం జరిగేలా తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. విద్యుత్ రంగ సంస్థ బలోపేతంతో పాటు కార్మికుల సంక్షేమం కోసం పనిచేస్తామని, అధికారంలో ఉన్నాం లేకున్నాం కార్మికుల హక్కుల సాధన కోసం జరిగే పోరాటంలో ముందుంటామన్నారు. ఈ కార్యక్రమంలో 327 యూనియన్ డివిజన్ నాయకులు ఆంజనేయులు, రవినాయక్, రమణారెడ్డి, శ్రీహరి, ఎల్లయ్యాచారి, పాషా, కోటిరెడ్డి, సోమశేఖర్, శ్రీను, మధుసూదన్ రెడ్డి, పాండురంగం, రవీందర్, జ్ఞానప్రకాష్, శ్రీధర్ రెడ్డి, భిక్షం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేడే కార్మిక దినోత్సవం రోజు శ్రమశక్తి అవార్డు అందుకున్న కంపెనీ కార్యదర్శి ఎం సురేష్ కుమార్ ను ఘనంగా సన్మానించారు.
కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా, కదలండి కార్మికులారా, నవ సమాజ నాయకులారా, పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం, పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం. అవి నిలిచే
జై 327, జై 327.
కార్మికుల ఐక్యత, ఐక్యత, కార్మికుల ఐక్యత. 327 యూనియన్, 327 యూనియన్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. 327 జిందాబాద్, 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 జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పల్లెకు మా గల్లికి మా గడపకు మా సేవకై కాగడై మండి వెలుగులనిచ్చే కరెంటు కార్మికులు బాల.
కరెంటు కార్మికులో బాల.
బుజుమల్లె పువ్వో బుజుమల్లె పువ్వో, కరెంటు కార్మికుల కష్టాలు చూడు బుజుమల్లె పువ్వా. కరోనా వైరస్ వచ్చి నాగ కన్నీళ్లు పెట్టుతుంటే నాగ.
కరోనా వైరస్ వచ్చి నాగ కన్నీళ్లు పెట్టుతుంటే నాగ.
మీ పనులు ఆగలేదే నాగ, ఈ రాము లేకపాయే నాగ.
మీ పనులు ఆగలేదే నాగ, ఈ రాము లేకపాయే నాగ.
కరెంటు వైరుతో కవాతు చేసిన విద్యుత్ వీరులు రో బాల.
కరెంటు వైరుతో కావాతు చేసిన విద్యుత్ వీరులు రోబాల.
రైతన్న పొలము అయినా నాగ, ఫ్యాక్టరీ యంత్రమైనా నాగ.
రైతన్న
7 యూనియన్ 327 యూనియన్ జిందాబాద్, జిందాబాద్. 327 యూనియన్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి 327 యూనియన్, వర్ధిల్లాలి 327 యూనియన్. INTUC, INTUC. కార్మికుల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్. 327 union, INTUC, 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 INTUC. కార్మికుల ఐక్యత, కార్మికుల యూనియన్, 327 యూనియన్.
మనం మేడే రోజు స్టార్ట్ చేసిన ఈ జెండా పండుగ సర్కిల్ వ్యాప్తంగా అన్ని సెక్షన్లలో జెండా ఎగరవేస్తూ ఈరోజు హాలియా సెక్షన్కు విచ్చేసినందుకు యూనియన్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారికి మన నాయకులు సురేష్ గారికి శ్రమశక్తి అవార్డు, రాష్ట్ర అవార్డు వచ్చినందుకు మనమందరం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేద్దాం. అదే దానిలో భాగంగానే చిన్న మన సెక్షన్కి విచ్చేసినందుకు వారికి చిన్న సత్కారం చేయాలనుకున్నాం.
సంతోషం, గర్వించదగ్గ విషయం ఇది. కాబట్టి సార్ మన సెక్షన్కి వచ్చినందుకు సార్ని ఒక చిన్న సత్కారంగా సత్కరించడానికి కొన్ని కార్యక్రమం చేసినాము. అలాగే మన యూనియన్ కోసం మన అందరం కూడా పాటుపడి, యూనియన్ అందరం కష్టపడి ఇంకా యూనియన్ డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు, మీడియా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన యూనియన్ డెవలప్ కోసం ప్రతి ఒక్కరు సహకరించాలని, మన సమస్యలను మనం ఐక్యంగా ఉంటేనే ప్రతి ఒక్క
కార్మికుల శక్తి చూపరన్నా, మన హక్కులకై ఉద్యమించరన్నా.
కార్మికుల శక్తి చూపరన్నా,
మన హక్కులకై ఉద్యమించరన్నా.
ప్రపంచానికే ఖ్యాతి, కార్మికులకు లేదు సాటి, శ్రమశక్తి ఎదురులేని తిరుగులేని చరిత మనది. కార్మికుల శక్తి చూపరన్నా, మన హక్కులకై ఉద్యమించరన్నా.
కార్మికుల శక్తి చూపరన్నా, మన హక్కులకై ఉద్యమించరన్నా.
అసంఘటిత కార్మిక
యూనియన్ 327 యూనియన్ ఐక్యత. INTUC.
327 union.
కార్మికుల ఐక్యత.
కార్మికులారా,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. INTUC, INTUC, INTUC.
అద్దుమరాతి వేళ నాగ ఉరుములు మెరుపులొచ్చే నాగ.
అద్దుమరాతిరేలా నాగ ఉరుములు మెరుపులొచ్చే నాగ.
ఆగాలి వర్షానికి నాగ తీగలే తెగిపోయేనో నాగ.
ఆగాలి వర్షానికి నాగ తీగలే తెగిపోయెనో నాగ.
ట్రాన్స్ఫారం వేలెనో నాగ ఊరంతా చీకటాయే నాగ.
ట్రాన్స్ఫారం మేలెనో నాగ ఊరంతా చీకటాయే నాగ.
నిద్దురలేసి కరెంటు పనులు సక్కదిద్ది వస్తారో బాల.
నిద్దురలేచి కరెంటు పనులు చక్కదిద్ది వస్తారో బాల.
ఆడేమి అవుతుందో ఫోన్ ఎప్పుడొస్తుందో భయముతో.
327 యూనియన్.
జిందాబాద్ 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 జిందాబాద్
INTUC జిందాబాద్. INTUC జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
INTUC జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
కదిలింది శ్రమశక్తి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి. కదిలింది శ్రమశక్తి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి. ఆదర్శ భావం, సేవే మార్గం, నిజాయితీ మన నినాదము.
నిజాయితే మన నినాదము, నిజాయితే మన నినాదము.
సంస్థ ప్రగతికి ప్రతిజ్ఞ చేసి కార్మిక క్షేమమే లక్ష్యమై సమస్యలను ఛేదించి కార్మికులను చేరదీసి ఎత్తిన పిడికిలి ఎగిసే గొంతులు మెరుపు.
సమాజం కోసం సైరన్ మోతై నినదించగా సాగిరమ్మని ఐఎన్టీయూసీ కదిలింది. శ్రమశక్తి నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి, నడిచింది ఐఎన్టీయూసీతో కలిసి. అన్యాయాలను ఎదిరించే న్యాయపాదములు నడిపించే,
న్యాయపాదములు నడిపించే, న్యాయపాదములు నడిపించే,
చీకటిని చీల్చేటి రేఖలై వెలుగులతో ఉదయించే సూర్యులై, అందరిది సమానత్వమని ధర్మాన్ని చాటేటి మార్గమున కార్మికుల సంక్షేమ భావనే ఐఎన్టీయూసీ తన బాధ్యతని, మానవ సేవే మాధవ సేవని కార్మికులను కొనియాడగా కదిలింది శ్రమశక్తి.
INTUC, INTUC జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అయితే ఇది మేడే నాడే స్టార్ట్ చేయాలని అనుకున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల మరి సురేష్ అన్నకు శ్రమశక్తి అవార్డు రావటం, దానికి మనం మిర్యాలగూడ డివిజన్ నుంచి మరి చేయలేకపోయినాం ఇక్కడ. అందుకోసం ఆ రోజు అక్కడ కార్యక్రమం ఉంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. కాబట్టి దానివల్ల ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మరి మొదటగా ఆలియా సెక్షను మరియు నిడమనూరు సెక్షను, త్రిపురారము మరియు మాడుగులపల్లి సెక్షన్తో ముగిస్తూ ఉన్నాము. మరి నా తోటి కార్మికులు ఈ జెండా దిమ్మెలు కట్టడానికి అందరూ సహకరించినందుకు వారందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. వారి వారి సెక్షన్ తరపుకెళ్ళి మరి మేము యూనియన్కి వెళ్ళి డబ్బులు ఏమి ఇవ్వలేదు. మరి అందరితో మాట్లాడి మనిషికి 1000 రూపాయలు వేసే విధంగా చేసి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని అందరికీ సహకరించినందుకు మరి ముఖ్యంగా ఆలియా, మాడుగులపల్లి, త్రిపురారం, నిడమనూరు సెక్షన్లకు ప్రత్యేక ధన్యవాదాలు యూనియన్ తరపుకెళ్ళి తెలియజేస్తా ఉన్నాం. మరియు ఈ మేడే అనేది షికాగో నగరంలో కార్మికుల యొక్క సంక్షేమం లేకుండా ఉండటము, కార్మికులకు వ్యతిరేకంగా పనిచేయటము, 18 గంటలు 24 గంటలు పని చేయించుకోవటము అనే దాని మీద కార్మికులకు మరి 8 గంటల పని, 18 గంటలు, ఫస్ట్ మొదట 18 గంటలు, ఆ తర్వాత 8 గంటలు అనే నిదానం రావటము, మరి దానివల్లనే ఈ మేడే ఏర్పడ్డది. ఈ మేడే ఏర్పడ్డ తర్వాతనే పని దినాలు ఎట్లా ఉండాలనేది కంపెనీ యాక్ట్ అనేది రూపకల్పన చేయడం జరిగింది. ముందుగా ఈ కార్మికుల యొక్క జరిగే నష్టము కోసమే ఎక్కువ పని చేపిస్తారనే విధానంతోనే ఈ కార్మిక జెండా అనేది మేడేను శుభసూచకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ముందుగా మరి జిల్లా కంపెనీ ప్రెసిడెంట్ మన సురేష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
ఫస్ట్ మీరు మాట్లాడండి, మాట్లాడతారు, మాట్లాడినాక లాస్ట్.
లాస్ట్ మాట్లాడే సార్.
అందరము ఈ రీతిగా ఉండి ఆ యూనియన్ని బలోపేతం చేయటంలో చాలా కృషి చేయాలని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాను. ఈ మధ్య కాలంలోనే మనందరము గమనించినట్లయితే శ్రమశక్తి అవార్డు రాష్ట్రంలో కొందరికే వస్తుంది, అది కొందరికే అర్హత ఉన్నవారికే ఇవ్వడం జరుగుతుంది. సీఎం చేతుల మీదుగా, మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా మన శ్రమశక్తి అవార్డు తీసుకున్నటువంటి సురేష్ గారు అండ్ సార్ గారు ఎంతో మన యూనియన్ కోసం కష్టపడుతూ, కనుక నా ఆశ, సరే నా ఒపీనియన్ కావచ్చు అది, సార్ని ఒక అంచెలంచెలుగా మనము చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాను. సార్ని సెక్రటరీ జనరల్గా చూడాలని నాకు ఆశ ఉన్నది. కనుక అందరము ఆ రీతిగా ప్రయత్నం చేసినప్పుడు యూనియన్ ఆ సెక్రటరీ గారు కానీ ప్రెసిడెంట్ గారు కానీ ఏదైనా ఒక కబురు పెట్టినప్పుడు, ఇలాగ నేను మీ ఇద్దరం కార్లో వస్తున్నప్పుడు అనుకుంటే నేను జనార్దన్ కొంతమందిని ఇలాంటప్పుడు రాకపోతే ఇంకెప్పుడు వస్తాం మనం? సంవత్సరానికి ఒకసారి జెండా కార్యక్రమం, యూనియన్ పిలుపు ఏది ఇచ్చినా కానీ ఎవరిచ్చినా దానికి కట్టుబడి ఉండి ఎన్ని పనులున్నా కానీ వదిలిపెట్టుకొని రావాలి ఆఫీసర్.
మిత్రులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, 327 యూనియన్ అంటే ఒక క్రమశిక్షణ కలిగిన యూనియన్. మన యూనియన్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ కలుపుకొని పోయి కార్మికులకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దాని సమస్యని పరిష్కారం అయ్యే విధంగా, సామరస్యంగా పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేసి కార్మికులు న్యాయం చేస్తానన్న విషయం మీ అందరికీ తెలుసు. దాని సందర్భంలోనే మీ అందరు చూసారు, నాకు అంటే నేను చాలా తక్కువ వయసులో తక్కువ సర్వీస్ ఉండొచ్చు నాకు, కానీ నేను వీళ్ళందరికీ తెలుసు. నేను పాత వాళ్ళకు మీకు కొంతమంది తెలియకపోవచ్చు, కానీ వీళ్ళందరితో నాకు కొద్దిగా దగ్గర సంబంధాలు ఉన్నాయి. కార్మికులందరూ ఏకతాటిపై ఉన్నప్పుడే మన సమస్యలు ఏమైనా కూడా పరిష్కారం అవుతాయి. మన సంఖ్యాబలం ఎక్కువ కనపడాలి. మిర్యాలగూడెం అంటే 327కు గుండెకాయ వాస్తవం చెప్పాలంటే, ఆర్థికంగా కానీ కార్మికుల బలం కానీ నల్గొండ జిల్లాకు మిర్యాలగూడమే గుండెకాయ. మంచి నాయకత్వం ఉంది మీకు కూడా. డివిజన్ ప్రెసిడెంట్ గారు మంచి డ్రాఫ్టింగ్ పవర్ ఉంటుంది. ఈ మెమోస్ ఏమైనా ఉన్నా కూడా ప్రతి దానికి రిప్లై ఇచ్చేంత కెపాసిటీ ఉంది. అలాంటి నాయకుడు మీకు ఈ నల్గొండ డివిజన్ల, మిర్యాలగూడ డివిజన్ల సిస్టర్ యూనియన్లో ఎవరు లేరు. ఒక కాగితం వస్తే కనీసం ఒక ఇంగ్లీష్లో వచ్చిన కాగితాన్ని చదివి దానికి రిప్లై చేయడానికి ఎవరు లేరు. అంత మంచి నాయకత్వం ఉంది. మీ సెక్రటరీ ఉన్నాడు. ప్రతిదానికి ఏ ఆఫీసర్ కానైనా చాకచక్యంగా అవసరమైతే అటు, అవసరమైతే ఇటు, ఎటు అవసరానికి తగ్గట్టు అటు మీకు కొట్లాడి మీకు న్యాయం చేసేంత ఉన్నది. దాన్ని మీరు క్యాచ్ చేసుకోవాలి, వాళ్ళకి అండగా నిలబడాలి. ఖచ్చితంగా ఇక్కడ సంఖ్యాబలాన్ని పెంచాలి. కూడా మీ కార్మికుల సమస్యలు ఏమున్నా కూడా మేము సాధించడానికి, మీకు న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అటెండ్ కాకుంటే ఎట్లా? ఖచ్చితంగా ఏ ప్రోగ్రామ్కి ఇచ్చినా కూడా యూనియన్ పరంగా ఇచ్చే పిలుపు ఏదున్నా సరే మీరు ఖచ్చితంగా హాజరు కావాలి. మీ సమస్యలు ఏమైనా చెప్పుకోవాలి, మీ సమస్యలు తీర్చుకోవాలి. ఆ రకంగా మనందరం ముందుకు వెళ్దామని తెలియజేస్తూ అలా.
సెక్షన్ నుంచి వచ్చిన సభ్యుగా అన్ని సెక్షన్లో ఘనంగా మేడేను ఇంత ఐక్యంగా జరిపినందుకు మీ అందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను. మనం ఎప్పుడైనా సరే ఈ మేడే కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నాం అంటే మన యొక్క కార్మికుల హక్కులను సాధించుకోవడానికి, మన యొక్క పై అధికారుల నుంచి మనకు ఒడిదుడుకులు వచ్చినప్పుడు మన పై అధికారులను చెప్పి మనం మన యొక్క సమస్యలను తీర్చుకోవడానికి మరియు మన యొక్క హక్కులను భంగం కలగకుండా అందరూ సంఘటితంగా కలిసి ఉండి చేసుకోవడానికి కార్మికుల మేడే జరుపుకుంటున్నాము. కొన్ని రోజుల్లో మనకు ట్రాన్స్ఫర్స్ కానీ, మన యొక్క ఇంక్రిమెంట్లు కానీ, టీఏ బిల్స్ కానీ అలాంటి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మన యొక్క డివిజన్ బాడీ కానీ సర్కిల్ బాడీలో కానీ మీకు ఏమైనా సమస్యలు ఉన్నా తీర్చడానికి ఎప్పుడు వేళవెల్లా మేము ముందుకుంటామని తెలియజేస్తున్నాను.
అందరికీ ప్రత్యేక నమస్కారం. ముఖ్యంగా మనకి 327 తరపున మన రాష్ట్ర ప్రభుత్వం సురేష్ అన్న గారికి శ్రమశక్తి ఎక్సలెన్స్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మనం అతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ శ్రమశక్తి అవార్డు ప్రీవియస్ మన ముత్తన్న గారు కూడా వచ్చేది ఉంటే కొంచెం జస్ట్ మిస్ అయింది. అతను కూడా ఎంతో శ్రమపడి మన అందరి కోసం ఇక్కడ కృషి చేసిండు. మనం మన అన్న చెప్పినట్టుగా, సమ్మిరెడ్డి గారు చెప్పినట్టుగా మన 327 అంటేనే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటేనే 327.
నేను ఒకరోజు సర్కిల్ ఆఫీస్లో వెళ్తుంటే ఒకరోజు నన్ను చూసి, బాబు ఎవరు ఇక్కడ కొత్త కనబడుతున్నావు అని సమ్మిరెడ్డి సార్ నిలబడితే, సార్ ఇలా నేను బీటెక్ చేశాను, ఇన్ఫోసిస్ బెంగళూరులో జాబ్ చేస్తున్నాను సాఫ్ట్వేర్, ఇలా పోల్ క్లైంబింగ్ అని నాకు ఎవరో కాల్ చేశారు, ఇక్కడ నుంచి కాల్ వచ్చింది, ఒకసారి అడుగుదామని వస్తే, బాబు నీ మార్క్స్ ఎంత, నీ కేటగిరీ ఎంత అని చెప్పేసి నా దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. అప్పుడు నేను సాఫ్ట్వేర్ బెంగళూరులోనే వర్క్ చేస్తున్నాను. ఇలా సో అండ్ సో అని చెప్పేసి నాకు మొత్తం ఫుల్ క్లియర్గా అసలు నాకు ఇక్కడ యూనియన్ ఉంటుంది, ఇలా యూనియన్లతోనే కొన్ని పనులు అవుతాయి, ఎంప్లాయ్మెంట్ అయిన తర్వాత మస్ట్ అండ్ should ఒక యూనియన్లో వెళ్ళాలి. ప్రతి యూనియన్ గురించి చెప్పారు, మన యూనియన్ గొప్ప ఆ యూనియన్ తక్కువ అని చెప్పకుండా ప్రతి యూనియన్ ఇన్ని యూనియన్ బాడీస్ ఉన్నాయి, సో అండ్ సో వర్క్స్ చేస్తారు, వాళ్ళ మోటో ఇది, మీకు ఏమైనా కావాల్సినప్పుడు వాళ్ళ ఖచ్చితంగా అప్రోచ్ అవ్వాలి. ఇలా సో అండ్ సో చెప్పిన తర్వాత నేను పోల్ క్లైంబింగ్ చేయడం, సాఫ్ట్వేర్ జాబ్ని వదిలి ఇక్కడ రావడం, దాని తర్వాత సమ్మిరెడ్డి సారు అమర్ కుమార్ రెడ్డి సార్ని కలవమని చెప్పి నేను 327 యూనియన్లో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి ఆ రోజు నాకు హెల్ప్ చేసినందుకు సమ్మిరెడ్డి సార్కి, మా యూనియన్ పెద్దలందరికీ ధన్యవాదాలు.
చేసిన company president, TGSPDCL company president సురేష్ గారికి మరియు సీనియర్ ప్రెసిడెంట్ అమర్ కుమార్ రెడ్డి గారికి మరియు మిర్యాలగూడ డివిజన్ సెక్రటరీ రాజేశ్వరరావు గారికి, ఆశా గారికి మరియు నల్గొండ జిల్లా ఇంకా సమ్మిరెడ్డి గారికి మరియు పాండు గారికి, కోటిరెడ్డి గారికి మరియు మా సీనియర్ నాయకులు, మన సీనియర్ అందరికీ మరియు మన సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ఈ మేడే కార్యక్రమం మన మిర్యాల డివిజన్లో అంత ముందు ఉండే, ఇప్పుడు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మనం పునరుద్ధరించినాం. ఏది వాళ్ళ స్ఫూర్తితోని నల్గొండ వాళ్ళు చేసే డివిజన్ వాళ్ళు చేసే స్ఫూర్తితో అందరూ చేసుకున్నాం. దానికి బాగా కృషి చేసిన మన రాజేశ్వరరావు గారికి మరియు వాళ్ళ మన సభ్యులందరూ కూడా ధన్యవాదాలు. మరియు ఈ విధంగా సక్సెస్ చేసి ముందు ముందు కూడా ఇప్పుడు ఈ నాలుగే చేసినాం, మళ్ళీ ఇంకా మళ్ళీ నాలుగు సెక్షన్లు ఉన్నాయి ఇక్కడ ఓన్లీ మన మిర్యాల డివిజన్లోనే. మళ్ళీ ఆ మిగతా కార్యక్రమాలు కూడా నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఆ రోజు సెక్షన్లో దిమ్మలు స్టార్ట్ చేయడం అనేది ఈ ఇయర్ స్టార్ట్ చేసినాం మనం. ఏ సెక్షన్ వాళ్ళని కూడా ఎవరి మీద పెద్దగా బర్డెన్ పడకుండానే చూసినాము. అలా సెక్షన్కు మినిమం వేసుకొని చేయమని చెప్పినాం. అందుకనే పెద్ద ఎవరికి ఇబ్బంది లేకుండా కార్యక్రమానికి దిమ్మలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మిగతా సెక్షన్ వాళ్ళు కూడా మళ్ళీ మేడే వరకల్లా అన్ని సెక్షన్లో జెండా కార్యక్రమం ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా దామరచర్ల అయితే కంపల్సరీ నెక్స్ట్ మేడే కల్లా చేయాల్సిందే. మీరు ఈసారి చెప్తా అనుకున్నా కానీ కొంచెం లేట్ అయింది, మళ్ళీ ఇప్పుడు టైం దొరక ఉద్దేశంలో మళ్ళీ ఆపినాం. నెక్స్ట్ మేడే కల్లా దామరచర్ల దిమ్మె చేయాల్సిన సెక్షన్ ఆఫీస్ చేయాలి. అలాగే ఈ దిమ్మెలకు కోఆపరేట్ చేసినటువంటి ఆలియా సెక్షన్ కానీ, తిరుమల, త్రిపురారం, మాళ్ళపల్లి, ముఖ్యంగా ఆలియా సెక్షన్లో కష్టపడేటువంటి మన అబ్దుల్ పాషా గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాలు జయప్రదం చేసినందుకు నల్గొండ సర్కిల్ తరఫున మిర్యాల డివిజన్ వారికి కృతజ్ఞతలు చెప్తూ.
కార్యక్రమం వాస్తవంగా మనం ఎప్పుడో ఒకసారి మన యూనియన్ ఆఫీస్ కట్టినప్పుడు మేడే కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయడం జరిగింది. అప్పుడు అన్ని డివిజన్లు, హుజూర్ నగర్ డివిజను, తర్వాత దేవరకొండ డివిజను, ఇవన్నీ కలిసి ఉండే ఊరేగింపు చేసినాం. చాలా మీకు అప్పటికి ఉద్యోగాలు కాకుండానే కొంతమంది కూడా చాలామంది సోదరులకు తెలియదు. కాబట్టి తర్వాత నల్లగొండల ఇవన్నీ కార్యక్రమాలు అక్కడక్కడ చేస్తుంది, దేవరకొండలు కూడా చేయడం జరిగింది. దాన్ని చూస్తూ ఈ రాజేశ్వరరావు కొంచెం బాగా ఇంట్రెస్ట్ తీసుకొని ఇట్లా ఎగిరేద్దాం సార్ అని అంటే చేయడం మంచిదేనే, కార్మికుల గురించే కదా, కార్మికుల దినోత్సవం నాడు మనం అన్ని ఆఫీసుల ముందు కూడా జెండా ఆవిష్కరణ చేస్తే కూడా చాలా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో
ఈ కార్యక్రమాలన్నీ చేయడము, మళ్ళీ దాన్ని వెంట వెంటనే ఒక నిర్ణయం తీసుకొని కూడా వాళ్ళు డివిజన్ కమిటీ హాలియా, తర్వాత నిడమనూరు ప్లస్ త్రిపురారము, మాడుగులపల్లి ఈ రోజు వరకు ఇది ముగించి, ఇది ముగింపు కాదు, అసలు కార్యక్రమం మిర్యాలగూడెంలో మన డివిజన్ ఆఫీస్ ప్రెమిసెస్లోనే ఇంకో జెండా ఆవిష్కరణ ఉంది. ఆ కార్యక్రమానికి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి, మిర్యాలగూడ ఎమ్మెల్యే గారిని మరియు అదేవిధంగా ఎమ్మెల్సీ గారిని కూడా వారి యొక్క డేట్ తీసుకొని సురేష్ గారి సన్మాన కార్యక్రమం ఒకటి ఉన్నది కాబట్టి వరంగల్లో అది అయిపోయినాక తర్వాత డేట్ తీసుకొని వారి యొక్క డేట్ తీసుకొని ఆ జెండా ఆవిష్కరణ చేద్దాం గ్రాండ్గా. అట్టి కార్యక్రమానికి మిర్యాలగూడ డివిజన్లో ఉన్న మన 327 కార్మికులు అందరూ కూడా కంపల్సరీ హాజరు కావాలని కోరుకుంటూ, అదేవిధంగా మన శ్రమశక్తి అవార్డు గ్రహీతటువంటి సోదరుడు సురేష్ గారికి కూడా నల్లగొండలో మన సర్కిల్ తరఫున ఒక సన్మాన కార్యక్రమం చేద్దామనే నిర్ణయానికి వచ్చింది. అది కూడా విజయవంతం చేయాలి, చూడాలనేది నా ఆకాంక్ష. ఇంకొకటి ఏంటంటే సమ్మిరెడ్డి గారు సబ్జెక్ట్ కలెక్షన్ ఏరియా జెండా ఎగిరేయాలి. చాలా విజయవంతంగా చేసి మళ్ళా అక్కడ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. హాల్లో, మీటింగ్ హాల్లో, ఫంక్షన్ హాల్లో. సభలో ఆయన పీరియడ్ ఉన్నంత వరకు ఆయన ఇవాళ అక్కడ ఆయన కార్యక్రమాలన్నీ అయ్యేటివి. కానీ అది స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ఈ ఇంకా కూడా మిగిలిన మరి రాజేశ్వరరావు అంటే అందరూ మరి.
యాజమాన్యం శ్రమ దోపిడీ చేస్తుంటే తిరుగుబాటు జరిపి మన హక్కుల సాధనకై పోరాటం చేసిండ్రు. ఆ పోరాటానికి గుర్తుగా మేడే కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. మరి ఎన్నో హక్కులు సాధించుకున్నటువంటి యూనియన్ ఈ విద్యుత్ సంస్థలో ఏది అంటే 327 యూనియన్. 327 యూనియన్ ద్వారానే ఎన్నో సమస్యలు పరిష్కరించుకొని హక్కులు సాధించుకోవడం జరిగింది. ఈరోజు విద్యుత్ ఉద్యోగులు సంఘంలో గౌరవంగా బతున్నారు, ఉన్నతమైనటువంటి జీతాలు తీసుకుంటున్నారు అంటే దానికి మన ఆల్ ఇండియా INTUC అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారి ఆలోచన విధానంతో వెయిటేజెస్ అనేది తీసుకోవడం వలన ఈరోజు మనకి ఇంత జీతాలు రావడం జరిగింది. మరి ఎన్నో చాలా హక్కులు సాధించుకున్నాం. 1989 వరకు O&M staff pension లేకుండే, మరి పెన్షన్ లేని పరిస్థితుల్లో అప్పుడు సంజీవ్ రెడ్డి గారు యాజమాన్యంతో మాట్లాడి O&M కార్మికులు పిట్టల్లా కాలి చనిపోతున్నారు పోళ్లపై, మరి వారు చనిపోయినాక వారి కుటుంబానికి పెన్షన్ అనేది ఉండాలి, వారికి ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో పోరాటం చేసి ఆ రోజు యాజమాన్యాన్ని ఒప్పించి ప్రభుత్వాన్ని ఒప్పించి పెన్షన్ తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి VEWs కానివ్వండి, NMR కానివ్వండి, కాంట్రాక్ట్ లేబర్ కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా ఈ సంస్థలో రెగ్యులర్ చేయడం జరిగింది. మరి చివరిగా గత ప్రభుత్వం చేసినటువంటి మోసం ఏమిటంటే యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ మన కార్మిక సోదరులైనటువంటి కాంట్రాక్ట్ లేబర్ని ఆర్టిజన్లుగా గుర్తించారు కానీ మరి వారికి సమానమైనటువంటి హక్కులు కల్పించలేదు. మరి హక్కుల సాధన కోసం మనం ఏమేం చేసినామో తెలుసు. మరి ఎన్నో ఎన్నో దఫాలుగా ప్రభుత్వం దృష్టికి, భట్టి విక్రమార్క దృష్టికి, యాజమాన్యం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి వారు ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. చేయని పక్షంలో ప్రభుత్వం మనదైనా కానీ పోరాటం చేసేటందుకు మాత్రం వెనకాడబోదు అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. 327 యూనియన్ అంటే ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం లేకున్నా ఖచ్చితంగా కార్మికుల కోసం పోరాటం చేసేటువంటి యూనియన్ ఇది. దీంట్లో ఉన్నటువంటి ఈ కార్మికునికి ఎవరికి ఏ నష్టం జరిగినా కానీ ఊరుకోదు, శ్రమిస్తుంది, కష్టపడుతుంది, ఏ హక్కుల కోసమైనా అడుగుతుంది అనేది అందరికీ తెలుసు. అధికారులకు ఒక డిసిప్లిన్ కలిగినటువంటి యూనియన్, వీళ్ళు పని చేసి అడుగుతారు అనేది అందరికీ తెలుసు అధికారులకు. వేరే సోదర యూనియన్లా కాకుండా మనం తప్పకుండా మన పని ఏందో మనం చేస్తాం, మన హక్కుల గురించి పోరాడతాం, నిలదీస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరికి మంచి ఉద్దేశం ఉంది. మరి ప్రభుత్వం చూద్దాం, వేచి చూద్దాం కొద్ది రోజులు, చేయని పక్షంలో ఖచ్చితంగా పోరాటం చేసేందుకు కూడా వెనకాడబోదు అని సందర్భంగా తెలియజేస్తూ.
మన ఆఫీస్లో జెండా ఫ్లాగేసింగ్ చేసేది ఉంది. అయితే అన్నీ ఒకే రోజు పెట్టుకోవడం వల్ల వీలు కుదరట్లేదు. ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని అపాయింట్మెంట్ తీసుకొని మళ్ళీ పిలిచేది ఉంది. అయితే ఈ లోపల మనం నల్గొండ ప్రోగ్రాము సురేష్ అని పెట్టకముందే ఆల్రెడీ ట్రాన్స్ఫర్స్ వస్తున్నాయి. మన డివిజన్ సర్వసభ్య సమావేశం పెట్టి అందరి మెంబర్స్ అటెండ్ కావాలి డివిజన్ ఆఫీస్, మన యూనియన్ ఆఫీస్. ఆ రోజు ఫ్లాగేస్టింగ్ పెట్టేసి 11 గంటలకు డివిజన్ మన యూనియన్ ఆఫీస్లో మీటింగ్ పెట్టేసి శ్రమశక్తి అవార్డుగా అయితే మన సురేష్ అన్నకు వచ్చినందుకు అదే రోజు మనం చిరు ఆ మీటింగ్ కండక్ట్ చేయించి గిఫ్ట్ ఇవ్వాలి. అది ఈరోజు భోజనం చేసిన తర్వాత 10 నిమిషాల లోపల మీరు ఎవరు వెళ్ళకండి, 10 నిమిషాలు ఉంటే ఆ డేట్ అనౌన్స్మెంట్ వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మన దగ్గర పెండింగ్ ఇంకా 3 ఉన్నాయి. దామరచర్ల ఒకటి, పెదవూర ఒకటి, తర్వాత వేములపల్లి ఒకటి ఉంది. వేములపల్లి ఇది ప్రస్తుతానికి ముందు మనం ఏం చేద్దామంటే ఆఫీస్ లోపలికి ఉంది కాబట్టి రోడ్ వేలు ఉంది, బుగ్గబాయిగూడెం సబ్ స్టేషన్లో కట్టాలనేది నిర్ణయానికి వచ్చినాము. తర్వాత దామరచర్ల కూడా ఆఫీస్ లోపలికి ఉంది. దామరచర్ల సబ్ స్టేషన్లో హైవే మీద ఉంది కాబట్టి రోడ్డు మీద మనం మన గేట్ ముందర కట్టాలి. తర్వాత పెదవూరది కూడా గేట్ ముందర కట్టాలి. అయితే విషయం ఏంటంటే మనము వచ్చే సంవత్సరం వరకు ఎందుకు ఇలా 19వ తారీఖు దిమ్మె కట్టడానికి పెద్ద 20,000 కావు, పెద్ద కష్టమైన పని ఏం కాదు. వన్ డేలో అవుతుంది. వన్ డేలో డ్యూరింగ్ వాటర్ గిట్ల అయితే 3 రోజులలో అయిపోతుంది. ఇలా 19వ తారీఖు ఈ నెల 30 వరకు కంప్లీట్ చేయొచ్చు. దయచేసి నేను ఏంటంటే ఆ రోజు ఈ కట్టిన దిమ్మెలు ఏవైనా కూడా ఫోను లైవ్లో మాట్లాడుతుంటూ లైవ్లో ఉండి ఒక మొబైల్ నెంబర్కు ఫోన్పే కొట్టించుకున్నాం. అట్లా ఈ సెక్షన్లు ఏవి కూడా కట్టిస్తేనే అట్లా కంప్లీట్ అయినాయి. దానికి తోడు ఏంటంటే మన 327 సభ్యులు విజ్ఞులు చాలా మంచి వాళ్ళు అడగంగానే ఇచ్చిర్రు. ఇప్పుడు కూడా మిగతా వాళ్ళు పెండింగ్ ఎవరైతున్నారో వాళ్ళు కూడా ఇవ్వాలి ఖచ్చితంగా. తర్వాత ఈ పెదవూరది కూడా, పెదవూర ఈ మూడు కంప్లీట్ చేసి ఒకే రోజు పెట్టాలి. 30 తారీఖు లోపు కంప్లీట్ చేసి 30, 28 పెట్టాలి. సీను దామరచర్ల, సీను సాంబా ఖచ్చితంగా రేపు ఆ రాయి ఇటుకలేసి రేపు కార్యక్రమం మొదలు పెట్టి పెద్ద పనేం కాదు, అది కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసి మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల ఎండింగ్ లోపల మేడే ఈ నెల వరకు చేయొచ్చు. ఈ నెల కంప్లీట్ లోపల మనం చేయాల్సిన బాధ్యత ఉంది. తర్వాత ఈ డేటు మనం నల్గొండ డివిజన్ బాడీ మీటింగ్ పెట్టేది ఉంది, ట్రాన్స్ఫర్స్ వస్తున్నాయి కాబట్టి పెద్దలు మరి సురేష్ అన్న గారు మన చీఫ్ అడ్వైజర్ నిర్ణయిస్తారు. ఆ డేటు మనం పోయిన దినంగా 10 నిమిషాలు కూర్చుంటే చెప్తారు.